పాపన్న గారి పాలనలో హిందువులు, బడుగు బలహీన వర్గాలంతా స్వతంత్రంగా గౌరవంతో బతుకుతున్న రోజులవి. అయితే పాపన్న గారు కులాలకు అతీతంగా అర్హత ఉన్నవారు ఎందరినో యోధులుగాను పరిపాలకులుగాను తీర్చిదిద్దారు ఆయన. ఇదంతా చూస్తూ సహించలేని మొఘళ్ళు నేరుగా పాపన్నను గెలవటం కష్టమని గ్రహించి కుట్రలు పన్నసాగారు. దీనిలో భాగంగా పాపన్న గారంటే పడని కొంతమంది హిందూ రాజులు మొఘల్ చక్రవర్తులతో చేతులు కలిపారు. కానీ పాపన్న గారు ఎప్పుడూ వెనక్కి తగ్గిందే లేదు. ఆయన ఎజెండా మొఘల్ పాలన నుండి భారత్కి విముక్తి కలిగించడం. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే పాపన్న గారికి హిందువులే వెన్నుపోటు పడవటం. అయినప్పటికీ ఆయన ఒంటరిగా సాధించిన విజయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. గోల్కొండ కోటను ఏ విధంగా స్వాధీనం చేసుకున్నారన్న విషయం గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. జై హింద్, జై భారత్.